కరెంట్ ఇస్తారా ఇయ్యరా? సబ్స్టేషన్ ముట్టడించిన రైతులు, కరెంటు లేక పంటలు ఎండుతున్నాయి, కోరుట్లలో అన్నదాత ఆగ్రహం అంట. ఈ వీడియో ఉందా? పంపు ఒకసారి. ఇప్పుడు ఎండాకాలం అంటే యూసేజ్ ఎక్కువ ఉంటుంది, ఏసీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఫ్యాన్లు అన్నీ ఆన్లో ఉంటాయి కాబట్టి వినియోగం ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు జర తక్కువ కరెంటు కోతలు ఉన్నాయంటే అనుకోవచ్చు. మరి ఇప్పుడు వానాకాలంలో ఏమైంది? వానాకాలం తొండలు పడ్డాయి, బలులు పడ్డాయి అని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఇస్తారు కరెంట్ అని చెప్పేసి ఏకంగా రైతులే పోయి ఆడ కూర్చొని ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇక చూడండి, ఇక చూడండి, పోయి రైతులు పోయి ఆడ కూర్చొని ఆందోళన చేస్తారు సబ్స్టేషన్ కాడ. రేవంత్ రెడ్డి నువ్వు అనుకుంటున్నావు కానీ తెలంగాణ రైతులు చాలా హుషారు కల్లోళ్ళు, నువ్వు చెప్తే నమ్మి ఏదో మోసపోయారు కానీ వాళ్ళకు బాధ వచ్చి గోస పడ్డప్పుడు నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు, నిన్ను, నీ ప్రభుత్వాన్ని, నీ కథను. సో కాబట్టి గాంధాక తెచ్చుకోకూరి, రైతుల గోసను అర్థం చేసుకోర్రి. ఇప్పటికైనా రైతులకు సంబంధించినటువంటి విషయాన్ని జర తొందరగా సాల్వ్ చేయండి.